రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు శుభవార్త చెప్పిందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, వడ్డెర కార్పొరేషన్ రాష్ట్ర మాజీ చైర్మన్ దేవుళ్ళ మురళి తెలిపారు. బడ్జెట్లో బీసీల కోసం 39,000 కోట్లు కేటాయించిందని తెలిపారు. బీసీలు అంటే తెలుగుదేశం అని, తెలుగుదేశం అంటే బీసీలని దేవళ్ల మురళి అన్నారు. తెలుగుదేశం పార్టీని విమర్శించే అర్హత వైసీపీకి లేదని చెప్పారు. తెలుగుదేశం పార్టీ ఒకటే బీసీలకు న్యాయం చేసిందని దేవళ్ల మురళి స్పష్టం చేశారు.
కూటమి ప్రభుత్వంతో బీసీలకి శుభవార్త. ఎవరైతే కుల వృత్తిలో, చేతి వృత్తిలో పనిచేస్తున్న బీసీ సోదరులకి రాష్ట్ర ప్రభుత్వం మంచి శుభవార్తతో బీసీలకు పెద్దపీట వేసిన ఘనత కూటమి ప్రభుత్వం, నారా చంద్రబాబు నాయుడు అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీని నోర్లు మూపించడానికి 3 నెలల నుంచి పదే పదే వాగుతా ఉన్నారు. సంక్షేమ పథకాల్ని ప్రవేశపెట్టలేదు, బీసీలకి న్యాయం చేయలేదని వైఎస్ఆర్ పార్టీకి తీవ్రంగా ఖండిస్తున్నాం. బీసీల్ని గుర్తించిన పార్టీ ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, నారా చంద్రబాబు నాయుడు. బీసీలు అంటేనే తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే బీసీలని ఆనాడు అన్న కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించినప్పుడే ఇది బీసీల పార్టీ, బడుగుల పార్టీ, వెనుకబడిన వర్గాలకు సంబంధించిన పార్టీ అని ఆ రోజు పార్టీ స్థాపించినప్పుడు 1982లో ఈ బీసీల సామాజిక వర్గానికి సంబంధించి పార్టీ స్థాపించిన కూడా మీడియా ద్వారా కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి పార్టీకి తెలియజేస్తున్నాం. మరి నిన్న 2 రోజుల ముందుగా కూటమి ప్రభుత్వం భారీగా బీసీలకు పెద్దపీట వేస్తూ 39,000 కోట్లు బడ్జెట్లో కేటాయించిన ఘనత ఎన్డీఏ ప్రభుత్వంది, కూటమి ప్రభుత్వంది. నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ 3 కూటమి ప్రభుత్వం అంతా కూడా చర్చించుకొని బీసీలకు పెద్దపీట వేయాలని 39,000 కోట్లు కేటాయించిన ఘనత కూటమి ప్రభుత్వాన్ని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నాం. మరి 2 రోజుల్లో సంక్షేమ పథకాల్ని ప్రజలకు ఏ విధంగా చేరువ చేయాలని శ్రీకారం చుట్టిన ఎన్డీఏ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాలలో మరి బీసీ కార్పొరేషన్ ద్వారా గుండా నిన్న అన్ని కూడా కొన్ని జిల్లాలలో ఆ బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన కులస్తులందరినీ కూడా పిలిపించుకొని మీ కులానికి ఏ విధంగా పనిముట్లు, యంత్రాలు కావాలి, మీ ఏ అయితే యంత్రాలు మీకు బాగుంటాయి, మీ కులాలకు సంబంధించి ఏ అయితే వనరులు బాగుంటాయని కూడా నిన్న అన్ని జిల్లాలలో కూడా బీసీ కార్పొరేషన్ ద్వారా కూడా నివేదిక ఇప్పించుకున్నారు. దాని భాగంగానే అనంతపురం జిల్లాలో నిన్న కూడా అన్ని కులాలు పిలిపించుకొని మరి ఏ ఏ ఒక్క కులానికి సంబంధించిన మీకు ఏం కావాలో కూడా అధిష్టానం మీ యొక్క రిపోర్ట్ అడిగిందని కూడా బీసీ కార్పొరేషన్ ఈడీఏ గారు నివేదిక తీసుకున్నారు. దాని భాగంగానే ఈరోజు ఎక్కువగా బీసీ సామాజిక వర్గాలు ఈ అనంతపురం జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉన్నారు. వడ్డెర సామాజిక వర్గానికి సంబంధించింది కూడా మేము గతంలో మాన్యువల్గా రాళ్ళు, చెరువులు, బావులు ఎన్ని తవ్వేళ్ళు. ఈ రోజు యంత్రాలు వచ్చినాయి. యంత్రాలు వచ్చిన తర్వాత ఈరోజు కంప్రెషన్ బోర్ చేయడానికి కానీ, బోర్ అండ్ హాఫ్ బోర్వెల్స్ కానీ, ఆ రోజు ఎద్దుల బండ్లు అనేది ఈ రోజు ట్రాక్టర్లు కానీ, అదేవిధంగా హిటాచీలు కానీ, ఫోర్ అండ్ హాఫ్ బోర్వెల్స్ కానీ, రకరకాలుగా టిప్పర్లు కూడా ఈ రోజు యంత్రాలు వచ్చినాయి. మిషన్లు ఆ రోజు మాన్యువల్ గా ఉల్లులతో మరి రంధ్రాలు వేసి ఆ రోజు రాళ్ళు పగలు కొట్టే పరిస్థితి ఉంటే, ఈ రోజు మిషన్లు వచ్చి కోతలు కోసి మిషన్ తోనే అన్ని కూడా కటింగ్ చేసి పక్కన పడేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి మా కులానికి ఇంకా ఈ రోజు వాల్మీకులు ఉన్నారు, రజకులు ఉన్నారు, న్యాయ బ్రాహ్మణులు ఉన్నారు, అదేవిధంగా యాదవులు ఉన్నారు, కురవులు ఉన్నారు.